కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆపరేషన్ కగార్ చేపట్టి మొత్తం పూర్తిగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టులు లేనటువంటి దేశంగా తయారు చేయాలని, అంటే ఇరవై ఏడు నెలల కాలంలో మొత్తం పూర్తిగా మావోయిస్టులు తుడిచిపెట్టాలనే ఉద్దేశంతో మొదలెట్టినటువంటి ఈ ఆపరేషన్ దాదాపు డెబ్బై శాతం సక్సెస్ అయిపోయినట్లే. ఎందుకంటే కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్, పొలిట్ బ్యూరో సభ్యుడు ఆశన్న, ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లొంగిపోయారు. ఇక ఏడుగురు ఎనిమిదిగురు కమిటీ సభ్యులు ఉన్నారు. వీళ్ళు కాకుండా అసలైనటువంటి వ్యక్తి ఈ పీపుల్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి one and only commander Madavi Hidma. ఈ మడావి హిడ్మా గనక లొంగిపోతే ఇక పూర్తిగా మావోయిస్టు పార్టీ అనేది కనుమరుగైపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇతడు రెండు వందల మంది తన యొక్క అనుచరులతో కలిసి లొంగిపోతున్నాడని ప్రచారం అయితే జరుగుతుంది. కానీ అది వాస్తవానికి కేవలం ఫేక్ ప్రచారం అని చెప్తున్నారు. ఇది పోలీసులు కూడా చెప్తున్నటువంటి మాట ప్రకారం ఇది ఫేక్ ప్రచారం, దీన్ని ఎవరు నమ్మకండి. అతడు లొంగిపోతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా అతనికి పునరావాసాన్ని ఏర్పాటు చేస్తారు. అతని మీద ఏదైనా రివార్డు ఉంటే ఆ రివార్డు కూడా అతనికే ఇచ్చే ఏర్పాట్లు చేస్తారు. అలాగే తనతో పాటు లొంగిపోయినటువంటి రెండు వందల మంది అనుచరులకు కూడా ఏవైనా రివార్డులు ఉంటే అవి వాళ్ళకి ఇస్తారు. వాటితో పాటు పునరావాసం కింద మరికొంత అంటే ఐదు నుంచి పదిహేను లక్షల వరకు డబ్బు ఇస్తారు. ఇల్లు కూడా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పైగా ఇప్పుడు ఎంతో మంది లొంగిపోయారు. మల్లోజుల వేణుగోపాల, ఆశన్న వీళ్ళందరూ కూడా మావోయిస్ట్ పార్టీకి ద్రోహం చేశారన్న విధంగా మావోయిస్ట్ పార్టీ వాళ్ళైతే ఇంకా లేఖలు రాశారు, వాళ్ళకి భయపెట్టారు కూడా. కానీ ఒకవైపు ఏమొచ్చేసి కేంద్ర ప్రభుత్వం స్థానిక పోలీసులతోని అలాగే కేంద్ర బలగాలతోని చేస్తున్నటువంటి సంయుక్త ఆపరేషన్లో అనేక మంది చనిపోతున్నారు. వాళ్ళని కాపాడలేకపోతున్నామనే ఉద్దేశంతో కూడా వీళ్ళు లొంగిపోతున్నారు. ఇప్పుడు మడావి హిడ్మా లొంగిపోతున్నాడా లేదా అన్న విషయం తెలియదు, కానీ ఇతడు లొంగిపోతున్నాడు అంటూ చాలా ప్రచారం చేస్తున్నారు. ఇది ఒక విధంగా ఒక ట్రాప్ కూడా. అతడు లొంగకపోయినా ఇలా ప్రచారం చేస్తే అతడు లొంగిపోయే అవకాశం కూడా ఉంది అనే ఉద్దేశంతో కూడా ప్రచారం చేయొచ్చు. లేదనుకుంటే ఇప్పుడు ఎలాగ అందరూ లొంగిపోతున్నారు కాబట్టి ఇతడు కూడా లొంగిపోతాడు అని మీడియా ప్రచారం చేయొచ్చు. ఒకవైపు ఏమొచ్చేసి పోలీసులే ఈ ప్రచారానికి ఊపందించవచ్చు, మరొక వైపు ఏమొచ్చేసి మీడియా తన ఊహాగానాలతో ప్రచారం చేయొచ్చు. కానీ అతడైతే మాత్రం ఎక్కడా లొంగిపోయే పరిస్థితి అయితే కనిపించడం లేదు. కానీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి చేస్తామంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా అమిత్ షా దీని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఒక్కరిని కూడా ఉంచకుండా చేస్తామని. కాబట్టి ఈలోగా ఏదైనా జరగవచ్చు. మడావి హిడ్మా లొంగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి, ఎనభై తొంభై శాతం ఉన్నాయి. ఎందుకంటే మరి కేంద్రం చివర మూడు నెలలు వచ్చేసరికి ఇంకా చుట్టుముట్టేస్తుంది, ఇంకా బలగాల్ని పెంచేస్తుంది ఇక్కడ. ఎందుకంటే తనకి కూడా పరువు పోద్ది కదా, తన యొక్క ఆత్మాభిమానం పోకుండా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది.